శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి.
కార్గిల్ దివస్ సందర్భంగా చిత్తూరు నగరంలో గాంధీ విగ్రహం వద్ద జిల్లా సైనిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం 25వ సిల్వర్ జూబ్లీ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా సైనిక సంక్షేమ అధికారి విజయ్ శంకర్ రెడ్డి మాట్లాడుతూ 1999 మే 3వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు సుమారు 54 రోజుల పాటు కార్గిల్ కొండపైన పాకిస్తాన్తో భారతదేశ సైనికులు యుద్ధం చేసి అంతిమ విజయం సాధించారని అన్నారు. ఈ యుద్ధంలో 507 మంది సైనికులు వీరమరణం పొందగా 367 మంది క్షతగాత్రులైనట్లుగా తెలిపారు. పాకిస్తాన్పై భారతదేశం సాధించిన విజయానికి ప్రత్యేకతగా ప్రతి ఏడాది జూలై 27వ తేదీ కార్గిల్ దినోత్సవం జరుపుకుంటున్నామని చెప్పారు. అనంతరం ర్యాలీగా పురవీధుల్లో వెళ్లి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ సైనికులు, స్వచ్ఛంద సంస్థలు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, నా పేరు విజయశంకర్ రెడ్డి. నేను జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీసర్, చిత్తూరు. కార్గిల్ యుద్ధం జరిగి దాదాపు 25 సంవత్సరాలు అయింది. ఈరోజు సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. భారత సైన్యం పాకిస్తాన్ సైన్యంపై సాధించిన విజయానికి చిహ్నంగా కార్గిల్ విజయ్ దివస్ అనేది ప్రతి సంవత్సరం జూలై 26 తేదీ జరుపుకుంటున్నాం. ఈ కార్గిల్ యుద్ధం అనేది దాదాపు 54 రోజులు జరిగిందండి. అంటే మే 3వ తేదీ స్టార్ట్ అయ్యి 1999 3వ తేదీ స్టార్ట్ అయ్యి దాదాపు జూలై 26 99 వరకు జరిగింది. ఈ యుద్ధంలో దాదాపు 527 మంది భారత సైన్యం చనిపోయారు. అదేవిధంగా 1367 మంది క్షతగాత్రులయ్యారు. ఈ యుద్ధంలో ఎందుకంటే పాకిస్తాన్ సైన్యం మన కార్గిల్ కొండపైన దాదాపు 167 కిలోమీటర్లు, 267 కిలోమీటర్లు ఆ కొండపైన మొత్తం ఆక్యుపై చేసి పైనుంచి కాల్పులు జరిపారు. మన వాళ్ళకి కింద నుంచి కాల్పులు జరిపి చాలా ఇబ్బంది పరిస్థితులు. ఆ ఇబ్బంది పరిస్థితులు కూడా ఎదుర్కొని ధైర్యంగా మన వాళ్ళు పోరాడి పాకిస్తాన్ సైన్యాన్ని తరిమికొట్టి దాదాపు 25 సంవత్సరాలు అయింది. కాబట్టి ఆ రోజు వాళ్ళ జ్ఞాపకార్థం వాళ్ళ సేవలను మనం గుర్తించుకుంటూ వాళ్ళ సేవలను స్మరించుకుంటూ ఈరోజు మనం ఈ కార్గిల్ విజయ దివాస్ని ఘనంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి పౌరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ పిల్లలకు కూడా దేశ సేవ గురించి, మాజీ సైనికులు ఎన్ని కష్టాలు పడ్డారు భారతదేశం కోసం, మన దేశ సమగ్రత కోసం ఎన్నో కష్టాలు పడి ఈరోజు రిటైర్డ్ అయ్యి వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడైనా సరే మన మాజీ సైనికులు కనబడితే వాళ్ళకి గుడ్ మార్నింగ్ సార్, నమస్తే సార్ అని చెప్పి వాళ్ళు కూడా మనం గౌరవించుకున్నప్పుడే మనము మన సైనికులకు కానీ మన దేశానికి కానీ మనకు ఇచ్చిన గొప్ప నివాళండి. Thank.
Start చేసేదా? I'm the president Ramachandra, ex servicemen union of ex servicemen union president. ఈరోజు కార్గిల్ విజయ దివస్ ర్యాలీ జరుపుకుంటున్నాము. దీనికి చరిత్ర అయితే చాలా పెద్దదిగా ఉంది. ఎంతోమంది వీరులు త్యాగం చేసిన ఫలితంగానే ఈరోజు మనం ఈ ర్యాలీ చేసుకుంటున్నాము. 1978లో పాకిస్తాన్ ఉగ్రవాద ముఠాతో కలిసి, ఉగ్రవాదులతో కలిసి సియాచిన్ మీద ఆమె ఆధిపత్యం సంపాదించాలని చెప్పి కార్గిల్ జిల్లాలోని కొండల మీద స్థావరాలు ఏర్పరచుకొని దాన్ని ఇండియా మీద అటాక్ చేయాలని చెప్పి చాలా ప్రయత్నం చేశారు. తదనుసారంగా మొత్తం కొండల మీద అన్ని పోస్టులు వాళ్ళు ఫిలప్ చేసుకున్నారు. అది 1998లో. దానికి తనసారంగా మన ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వల్ల ఈ విధంగా వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు. ఇండియా మీద ఎప్పుడైనా యుద్ధానికి రావచ్చు అని చెప్పి సంకేతాలు వచ్చిన తర్వాత ఇండియా ఆర్మీ అలర్ట్ అయ్యి తర్వాత దాన్ని ఖాళీ చేయించిన ఉద్దేశంతో మనము ఉగ్రవాదులు ఏరివేత కార్యక్రమం మొదలుపెట్టినాము. వాళ్ళ కొండ మీద నుంచి ఉన్నారు, మనం కొండ మీద కింద ఉన్నాము. ఎంతోమంది ప్రాణాలు పోయినాయి. 527 మంది వీరులు మన ప్రాణాలు త్యాగం చేసినారు. 1360 మంది సైనికులకు వచ్చి గాయాలైనాయి. వాళ్ళు నడవలేని పరిస్థితి, ఇది లేని పరిస్థితి. అలా చివరికి ఎంతోమంది వీరులు త్యాగ ఫలితం విధంగా మనం కార్గిల్ విజయం సాధించినాము. కార్గిల్ అంటే టైగర్ హిల్ను స్వాధీనం చేసుకున్న తర్వాత దగ్గర దగ్గర 4000 మంది పాకిస్తానీ సైనికులు చనిపోయినారు. తర్వాత కొన్ని వేల మంది మనకు సరెండర్ అయినారు. దాంతో జూలై 26, 1999 సంవత్సరం సీజ్ ఫైర్ జరిగింది. ఆ యుద్ధం అప్పుడు మన ప్రైమ్ మినిస్టర్ వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ సంతకం చేశారు. అప్పటి నుంచి కార్గిల్ తదనుసారంగా కార్గిల్ సంస్కరించుకుంటూ ప్రతి సంవత్సరం జూలై 6వ తేదీ 26వ తేదీ కార్గిల్ విజయ ర్యాలీ చేసుకుంటూ ఆ వీరులను స్మరించుకుంటున్నాం. Thank you. జై హింద్.